వృత్తజాతి పద్యమైన చంపకమాల పద్య లక్షణాల గురించి తెలుసుకుందాం. ఇందులో నాలుగు పాదాల పద్యం, ప్రతి పాదంలో ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. యతిస్థానం పదకొండవ అక్షరం, ప్రాసనియమం కలదు. ప్రతి పాదంలో నజ భజ జజర అనే గణాలు వరుసగా వస్తాయి. దీన్ని మనం ముందుగా యమాత రాజా బాణసలగం అని ప్రతిసారి ఒకసారి రాసుకోవడం వలన మనకి ఉపయోగంగా ఉంటుంది. సురుచిర తారకాక్షము శోభిన బొంగన భూమి గాల మన్గరు వపు సూత్రధార జత్రంబు దిక్పతి కోటి ముందట సరసంగా నటింపగా నిశాసతికెత్తిన కొత్త తోపు బెందర ఎననొప్పే సాంద నవదీతది పశ్చిమ దిక్తటంబునన్. ఈ పద్యము చంపకమాల పద్యము. దీంట్లో మనం గమనించినట్లయితే నజ భజ జజర అనే గణాలు ప్రతి పాదంలోనే వస్తాయి. ప్రతి పాదంలో ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. అంటే కౌంట్ చేసుకుంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అట్లా కౌంట్ చేసుకుంటే ప్రతి పాదంలో ఒకటో అక్షరానికి పదకొండవ అక్షరానికి యతిస్థానం. ఇందులో మీరు గమనించినట్లయితే గుండ్రటి వృత్తాకారం గీసినవి సు స గ న స స they the అనే అక్షరాలు ఉన్నాయి కాబట్టి ప్రతి పాదంలో కూడా యతిస్థానం ఉంది. తర్వాత ప్రాసనియమం కలదు. ప్రాసనియమం అంటే ఇందులో సేమ్ అవే లెటర్సే వస్తాయి. ఇక్కడ గమనించినట్లయితే సెకండ్ లెటర్ సు తర్వాత రు ఉంది ఫస్ట్ మొదటి పాదంలో, రెండవ పాదంలో కూడా రు అని ఉంది, మూడవ పాదంలో రా అని ఉంది, నాలుగో పాదంలో రా అనే అక్షరం ఉంది. సురుచి ది ఇందులో మనం ఇక్కడ గమనించినట్లయితే రెండో పాదం చివర్లో ముందటన్ ఇలా ఇన్ ఇన్ అని వస్తే గిన అప్పుడు ముందర ఉన్నది గురువు అవుతుంది. వృత్తజాతికి నా మొదటి పాదం చివర్లో గాలమ మా అనేది గురువు అని చేయడం జరిగినది పద్య లక్షణం. ఎందుకంటే తర్వాత పాదంలోని అంగా సంయుక్త అక్షరానికి ముందున్న పదం గురువు అవుతుంది కాబట్టి మా అనేది గురువు అయింది. వగనం అంటే ఒక లఘువు ఒక గురువు వస్తుంది. హగనం అంటే ఒక గురువు లఘువు వస్తుంది. చంపకమాల పద్యంలో నజ భజ జజర అనే అనే గణాలు వస్తాయి. ఉదాహరణను మీకు వివరించడం జరిగింది. మీరు కూడా పాఠ్యపుస్తకంలోని వాటిని చేయడం ద్వారా ఈజీగా అండర్స్టాండ్ అవుతారు.